లలితామాతకు సౌభాగ్యం కోసం ముత్తైదువులు, ముఖ్యంగా వివాహం కాని యువతులు నిర్వహించే అతి చక్కని ఆధ్యాత్మిక కార్యక్రమం అది. లోక కళ్యాణార్థం పెళ్ళైన మహిళలంతా సుమంగళిగా ఉండాలని ఏడాదికి ఒకసారి రాష్ట్రంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న కాకినాడ జిల్లా లోవకొత్తూరులో గల లలితా స్వరూపిణైన శ్రీ తలుపులమ్మ లోవక్షేత్రం అది. ముఖ్యంగా మహిళలు ముత్తైదులు కోసం ఏడాదిలో రెండు మాసాలు అంటే ఆషాఢం, శ్రావణ మాసంలో విశేష కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఆ చక్కని కార్యక్రమంలో భాగంగా పరమ పావనమైన ఆషాఢ మాసం సందర్భంగా లక్ష కుంకుమార్చన కార్యక్రమం మహిళలచే ఈ దివ్యక్షేత్రంలో నిర్వహిస్తూ ఉంటారు. లక్ష సార్లు మంత్రాలు జపిస్తూ, లక్ష సార్లు అమ్మవారి పాదాల వద్ద కుంకుమ వేస్తూ ఈ చక్కని కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు.
ఆలయంలో ఈరోజు లక్ష కుంకుమార్చన కార్యక్రమం చాలా విశేషంగా వైభవంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో భాగంగా దేవస్థానం వారు అమ్మవారికి లక్ష నామాలతో అమ్మవారిని అర్చించడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమంలో భాగంగా సువాసిని స్త్రీలందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి వారి చేతుల మీదుగా ఈ లక్ష కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా నెరవేరుస్తున్నారు.
నిజానికి ఏ దివ్యక్షేత్రంలోనైనా వేద పండితులు లేక అర్చక స్వాములు మంత్రాలు జపిస్తూ వారు మాత్రమే అమ్మవారి పాదాల చెంత కుంకుమేస్తూ ఈ లక్ష కుంకుమార్చన నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ సుమంగళి పూజ అనే విధంగా మహిళలు, ముఖ్యంగా ముఖ్యంగా ముత్తైదువులు, పెళ్లి కాని యువతులచే ఒక చక్కని విధంగా అమ్మవారి పాదాల వద్ద ఈ కుంకుమ వేస్తూ ఈ చక్కని కార్యక్రమం నిర్వహిస్తారు. ప్రత్యక్షంగా పరోక్షంగా ఇటువంటి కార్యక్రమంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి సుమంగళి ఆశీస్సులతో పాటు లలిత అమ్మవారి ఆశీస్సులు నిండుగా ఉంటాయని ఆలయ వేద పండితులు సుబ్రహ్మణ్య శర్మ, రాణి సుబ్రహ్మణ్య శర్మ తెలియజేశారు.
ఈ సువాసిని స్త్రీలందరికీ కూడా మాంగళ్యం చాలా బాగుంటుంది అమ్మవారి అనుగ్రహం వల్ల. అలాగే వారి యొక్క పాడి పంటలు కూడా సుభిక్షంగా ఉండి అమ్మవారి యొక్క ఆశీస్సులతోటి అంతా కూడా చక్కగా ఉంటుందని, అంతేకాకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల ఎటువంటి అనారోగ్యాలు కూడా దరిదాపులు రాకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం ఈ లక్ష కుంకుమార్చన వల్ల జరుగుతుందని కూడా ఈ విధంగా తెలియజేసుకుంటున్నాం.